Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా తమ్ముడు వచ్చేసి చేపలు పట్టుకొచ్చాడు. ఎక్కడంటే ఏట్లో అనమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా ఫుల్ వర్షాల వల్ల ఏట్లలో కానీ, చెరువుల్లో కానీ, కాలువల్లో కానీ, కుంట్లలో కానీ ఎక్కడ చూసినా చేపలు దొరుకుతున్నాయి కదా. ఈ చిన్న చేపలు అనుకోవద్దండి, ఇది వచ్చేసి డాములు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకైతే క్లీన్ చేసుకుని కడిగి అయితే పెట్టుకున్నాము. ఎంత వైట్గా వస్తుందో చూడండి, ఎంత వైట్గా ఉన్నాయో. నేను ఎక్కువసార్లు టేస్ట్ చూశాను, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కువ టైం చూసా తిని చూశాను అనమాట. డాములండి ఇవి వచ్చేసి చాలా బాగుంటుంది. ఇంక ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, టమోటా అయితే మిక్సీకి వేసి పెట్టుకున్నాను. తర్వాత చింతకాయ అయితే కొంచెం ఊరేసి పెట్టుకున్నాము. మన తర్వాత మిరప్పొడి, మసాలా పొడి, పసుపు పొడి కొంచెము, ఇంకా మనం ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, టమోటా వచ్చి మిక్సీకి పట్టుకున్నాము కదా, దాని అంతా ఒక గిన్నెలో అయితే అన్నీ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని సాల్ట్ కొంచెం వేసుకుని తర్వాత వచ్చేసి ఈ చింతకాయని కూడా కొయ్యేసేసాను. దాంట్లో ఫిష్ కూడా ఇట్లా తిరిగిబాత్ వేసి ఇంకా ఆయిల్ వేసి తిరిగిబాత్ వేసిన తర్వాత ఫిష్ వేసేసి ఇట్లా మసాలా పొడి వేసేస్తే బాగా ఉడికి బాగా చిక్కగా వచ్చే వరకు అయితే పెట్టాలన్నమాట. ఇంకా బోన్లో అయితే పెట్టేసాము. ఇంకా అయితే రాయలసీమ స్పెషల్ ఏంటంటే రాగి ముద్ద. ఇంకైతే మా ఇంట్లో ప్రతిరోజు రాగి ముద్ద చేస్తాము. ఇంకైతే ఈరోజు చేపల పులుసు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది, రాగి ముద్ద చేసుకున్నాము. చూడండి, ఫైనలీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా రాగి ముద్ద కూడా చేసేస్తాము. ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంతకీ లైక్ చేశారా?